దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని చెప్పిన, దేశం అంటే మనుషులు. దేశం ప్రపంచ దేశాల్లో గొప్ప దేశం కావాలంటే మనుషులతోనే అవుతుంది తప్ప మట్టితోనే కాదు. భౌగోళిక పరిస్థితులు కొంతవరకు కంట్రిబ్యూట్ చేస్తాయి తప్ప, సో మేధావులు ఉన్న కంట్రీస్ అన్నీ చాలా అడ్వాన్స్ ఉంటాయి. మన భారతదేశం 3000 సంవత్సరాల కింద మహా మేధావులను ప్రొడ్యూస్ చేసిన దేశం ఈ దశకు వచ్చింది. ఇప్పటికీ మేధావులు ఉన్నారు. యూనిఫామ్ ఎడ్యుకేషన్ తప్పకుండా రావాలని, 10th class వరకు అట్లీస్ట్ పిల్లలకి దేశము గురించి, పిల్లల గురించి, డిసిప్లిన్ గురించి నేర్పితే సరిపోతుంది. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బాగు చేసుకుంటారు, ఆ తర్వాత దేశాన్ని బాగు చేస్తారు. తప్పకుండా ప్రపంచంలో గొప్ప దేశం కావాలంటే అదొకటే మార్గం. బహుశా నాకు తెలిసిన వరకు జపాన్ ప్రపంచంలో చాలా చిన్న కంట్రీ, మీకు తెలుసు, రిసోర్స్ లేవు, ఎవ్రీడే భూకంపాలతోని సతమతమైన కంట్రీ. ఈ దేశం ప్రపంచంలో మూడో స్థానానికి ఎదగడానికి ముఖ్య కారణం వాళ్ళ ఫస్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్లో వాళ్ళను ఫ్యూచర్ భావి భారత సైనికులను తయారు చేయడానికి కొరకు ఫౌండేషన్స్ నేర్పుతారు. ఆ ఫౌండేషన్స్ ఉంటే ఏ కంట్రీ అయినా అవుతుంది. మన భారతదేశం కూడా అవకాశం పుష్కలంగా ఉంది. కాబట్టి సో ఎడ్యుకేషన్ సిస్టమ్స్లో యూనిఫామ్ దేశం గురించి సోషల్ రెస్పాన్సిబిలిటీ చెప్పగలిగితే బహుశా దేశం బాగుపడుతుంది. సో ఇండస్ట్రీస్ గురించి, వాటి గురించి, బహుశా మౌలిక వసతుల గురించి బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఇది ఉంది. సో కొన్ని పరిస్థితుల వలన ఆలస్యమైంది, బట్ ఇప్పుడున్న రీసోర్సెస్, మనకున్న మ్యాన్ పవర్, మనకున్న మేధావుల వలన తప్పకుండా కలిసికట్టుగా పనిచేయగలిగితే దేశం బాగుపడుతుందనే ఉద్దేశం.